అందరికీ నమస్కారం అండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అందరికీ నమస్కారం అండి. ఇవాళ కొల్లేరు సమస్య గురించి ఎలక్షన్లో కూడా చెప్పాము. ఇప్పుడు కొల్లేరు సమస్య గురించి హైకోర్టు ఆర్డర్ రావడం వల్ల కొల్లేరు అధికారులంతా కూడా కొంచెం దాన్ని కొట్టడం జరుగుతుంది. నేను సెంట్రల్ మినిస్టర్ గారిని కూడా కలిశాను. కలిసి అలాగే హైకోర్టులో మన లాయర్ని కూడా పెడదామని మన అంతా కూడా ఢిల్లీలో డిస్కషన్ చేశాము. కొల్లేరు గ్రామ అక్కడ ఉండే ప్రజలు కూడా వచ్చారు, నాయకులు వచ్చి ఎలా ఎలా చేయాలని అంతా కూడా మాట్లాడాము. మాట్లాడినాక అపీల్కి వేస్తే బాగుంటుందని అనుకున్నాము. అపీల్కి వెళ్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, గవర్నమెంట్ తరపునే పిటిషన్ మళ్ళీ వేయాలని అనుకుంటున్నాము. అదే రకంగా లోకేష్ గారు ఢిల్లీ వచ్చినప్పుడు మాట్లాడాము. మాట్లాడితే అదే రకంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా టైం ఇచ్చి ఈ కొల్లేరు సమస్యని తీరుద్దామని ఇరవై తారీఖు రమ్మన్నారు. కొల్లేరు ప్రజలకి మళ్ళీ చెప్తున్నాం, కొల్లేరుకి ప్రజలకి ఎలాంటి సమస్య ఉన్నా కూడా మేము ముందున్నాం. ఇవాళ ఎమ్మెల్యే గారు కామినేని శ్రీనివాస్ గారు, అలాగే దిందలూరు ప్రభాకర్ గారు, అలాగే మన ఆంజనేయులు గారు, ఉంగటూరు ఎమ్మెల్యే గారు అందరూ కూడా మాట్లాడుకుంది అపాయింట్మెంట్ తీసుకున్నాము. ఈ కొల్లేరు సమస్య గురించి మాట్లాడుతాం. మాట్లాడి దీనికి శాశ్వత పరిష్కారం దిశలో మేము ప్రయత్నాలు చేస్తామని మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ ఎప్పుడో ఇంచి ఉండే ఇష్యూ కొల్లేరు సమస్య ఎప్పుడు కూడా పైన ఐదేళ్లలో ఈ కొల్లేరు ఇష్యూ గురించి పట్టించుకోకపోవడం వల్ల ఇప్పుడు టోటల్గా అది ఎవరో సుప్రీంకోర్టులో ఒక జ ఒక పిటిషన్ వేయడం వల్ల ఇప్పుడు మళ్ళీ ప్రాబ్లం వచ్చింది. ఆ ప్రాబ్లంని రెక్టిఫికేషన్ చేసే దీంట్లో కొల్లేరులో అందరూ వచ్చి కలిశారు. కొల్లేరులో కైకలూరులో మీటింగ్ పెట్టాము. మీటింగ్ పెట్టి కొల్లేరులో వాళ్ళకి చెప్పడం జరిగింది, శాశ్వత పరిష్కారం గురించి మేము ప్రయత్నం చేస్తున్నాం అని. మళ్ళీ కొల్లేరు వాళ్ళకి మళ్ళీ చెప్తున్నాం, మీరు ఎక్కడ కానీ ఇది చేయొద్దండి, మేము ఈ పరిష్కారం కోసము సీఎం గారిని కలుస్తున్నాం, అలాగే డిప్యూటీ సీఎం గారిని కూడా కలుస్తున్నాం, కలిసి పరిష్కారం గురించి మాట్లాడుతున్నామని మీ అందరికీ తెలుపుతున్నాం. రెండు మూడు సార్లు మీటింగ్ పెట్టారు, కాన్ఫరెన్స్లో మాట్లాడారు. మాట్లాడి ఈ సమస్య గురించి మాతో కూడా డిస్కషన్ చేశారు. చేసి దీన్ని ఎలాగ చేయాలనేది అందరు కూడా ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారికి. ఈవెన్ మా ఎమ్మెల్యేలు, ఎంపీ, మేము అందరం కూడా ఒకసారి సీఎం గారితో కూర్చొని ఒక ఒక కరెక్ట్ కంక్లూజన్ అనేది ఒకటి తీసుకొని వస్తాము. ఇవాళ వరకు ఎవరు పట్టించుకుంటే నాదుడు లేడు కొల్లేరులలో. ఇవాళ నేను అలాగే ఎమ్మెల్యే గారు అందరు కూడా దీన్ని ముందు తీసుకొని వెళ్ళి ఇది సొల్యూషన్ చేయడానికి మేము ముందుకు తీసుకొని వెళ్తున్నాం. ఇవాళ మీరు చూస్తే అధికారులకి మనం చెప్పినా కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉండడం వల్ల వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవుతున్నారు, కాదనడం లేదు. బట్ ఈవెన్ అక్కడ ఉండే జనాలను కూడా ఆలోచించుకోవాలి, అధికారులు కూడా ఆలోచించుకోవాలి. అధికారులకు చెప్తున్నాం. బట్ ఏదైనా కానివ్వండి, ఈసారి కొల్లేరుకి శాశ్వత పరిష్కారం చేయడం కట్టుబడి ఉన్నాం. ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉంది. అదే రకంగా పనిచేస్తున్నాం. అదే రకంగా దీనికి ఒక సొల్యూషన్ తీసుకొని వస్తానని మీ అందరికీ తెలుపుతున్నామండి.
ప్రెస్ వాళ్ళందరూ పైన రిపోర్టర్లు అందరూ నుంచున్నారు అక్కడ.
వెనక్కి పెట్టన్నా.
పిఆర్ఓ ఎవడో ఉంటాడు, పిఆర్ఓ పిలిచి టీవీ నెంబర్లు ఏమి.